Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one twenty five square yards north face north east corner house అండి. మనకి ఇది Narapally Hyderabad లో లొకేట్ అయింది. ఇది పోచారం మున్సిపాలిటీలో వస్తుందండి. మన warangal Highway road నుంచి జస్ట్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లోనే మనకి ఈ ప్రాపర్టీ అయితే ఉన్నదండి. మనకి ఇంటి ముందున్న రోడ్ వచ్చేసి సీసీ రోడ్ కూడా ఉంటుంది. ఇది thirty feet road అండి. సైడ్ నార్త్ ఫేస్లో ఈస్ట్ ఫేస్లో ఉన్న రోడ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు చూడొచ్చు, హౌస్లో ఎంట్రన్స్లో వచ్చేసి మొత్తం కూడా గ్రానైట్తో ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. మొత్తం ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇవ్వడం జరిగిందండి. బోరు సంపు కూడా ఇవ్వడం జరిగింది. త్రీ హండ్రెడ్ ఫీట్ బోర్ అయితే ఇవ్వడం జరిగిందండి. మీకు ఫ్రంట్ ఎలివేషన్ అంతా చూడొచ్చు. మనకి ఇక్కడ స్టెప్స్ దగ్గర ఒక గెస్ట్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. మన గ్రౌండ్ ఫ్లోర్లో కూడా two bhk ఇచ్చారండి. ఇది చూడొచ్చు, డోర్ కూడా చాలా బాగా వచ్చింది. ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. మీరు రెడీ టు ఆక్యుపై అయ్యేది హౌస్ ఇది. చూడండి, హాల్ కూడా చాలా డీసెంట్గా వచ్చింది. మనకి ఇక్కడ డైనింగ్ డైనింగ్ ఏరియా కూడా ఇచ్చారండి. సో మనకి ఇక్కడ కిచెన్ ఏరియాకి వెళ్తే మనకు చూడొచ్చు మీరు, ఒక పూజారం ఒకటి మిస్ అయిందండి. అన్ని అన్ని కరెక్ట్గా వచ్చినాయి. ఇది మన కిచెన్ ఏరియా అండి. కిచెన్ సఫిషియెంట్గా వచ్చిందండి. కిచెన్ ఏరియా కూడా సెల్ఫ్లు అన్నీ కూడా ఇచ్చారు. ఇన్బిల్ట్ లైటింగ్ సిస్టమ్ కూడా ఇచ్చున్నారండి. మొత్తం కూడా ఫాల్ సీలింగ్ లైటింగ్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకి ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, చూడొచ్చు. పైన ఫాల్ సీలింగ్ లైట్స్ అన్ని చూడొచ్చు, డిజైన్ కూడా చూడొచ్చు అని మీరు. సో విత్ విత్ సెల్ఫీలు కూడా ఇచ్చున్నారు. సో మనకు ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. బాత్రూమ్ సైజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. మంచి స్పేసియస్గా వచ్చింది సైజ్ అయితే. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో మనకు సైడ్లో వచ్చేసి కామన్ ఒక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఇండియన్ స్టైల్ బాత్రూమ్ అండి. పైన స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చున్నారు. సో ఆల్మోస్ట్ అన్ని డీటెయిల్స్ అన్ని కవర్ చేస్తాను ఇంటి గురించి. మీరు అన్ని పూర్తిగా వీడియో చూడండి. ఫుల్ వీడియో అయితే మొత్తం చూసి తర్వాత కాల్ చేయండి. సో ఈ డీటెయిల్స్ అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది మాస్టర్ బెడ్రూమ్లోని చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, సారీ ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. సో ఫస్ట్ ఫ్లోర్ కూడా వెళ్దామండి, అక్కడ కూడా డీటెయిల్స్ అన్ని చూస్తాం. టోటల్గా వచ్చేసి two thousand two hundred S F T వస్తుందండి ఇది. సో మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి, చూద్దాం, డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మొత్తం స్టెప్స్ అంతా కూడా గ్రానైట్తో ఇచ్చారండి. వర్క్ అయితే చాలా డీసెంట్గా ఉందండి.
ఇది చూడొచ్చు, ఇక్కడ మనకి బాల్కనీ ఏరియా. ఇది almost five feet balcony area ఇచ్చున్నారండి. So door ఇది వచ్చేసి మనకి హాల్ అండి. హాల్ అయితే చాలా బాగా వచ్చింది, మంచి స్పేసియస్గా వచ్చిందండి. అలాగే ఈస్ట్కి అయితే ఒక డోర్ ఇచ్చున్నారు. అలాగే వెంటిలేషన్ కూడా చూసుకోవచ్చండి. వెంటిలేషన్కి విండోస్ అయితే చాలా బాగా ఇచ్చున్నారు. ఇది టీవీ పెట్టుకోవడానికండి. మనకు డైనింగ్ ఏరియా కూడా ఇచ్చారు. ఇల్లు అయితే స్పేసియస్గా వచ్చిందండి. వన్ ట్వంటీ ఫైవ్లో అయినా కూడా twenty five forty five dimensions అండి. ఇక్కడ పూజా రూమ్ కూడా వచ్చిందండి. సో మనకు Narapally లో ఎవరైనా ఇల్లు చూస్తున్నట్టయితే ఇది చూడొచ్చండి. Five hundred metres main road నుంచి చాలా దగ్గర ఉంటుందండి. సో warangal highway రూట్లో ఉన్న వాళ్ళకి కానీ వాళ్ళందరికీ కూడా జనగాం పీపుల్స్ కానీ చాలామంది అడుగుతుంటారు నాకు, ఇట్లా warangal highway రూట్లో ఉన్నది కావాలి అని. సో ఇదైతే మనకు Narapally లో చాలా దగ్గర ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. Seven nine eight nine three six three eight six seven అండి. మాస్టర్ బెడ్రూమ్ చూడండి. మాస్టర్ బెడ్రూమ్లో మీకు చూడొచ్చు, సైజ్ బాగానే వచ్చిందండి. బెడ్రూమ్ సైజ్ బాగానే ఉందండి. సో అలాగే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. బాత్రూమ్ సైజ్ కూడా బాగా వచ్చిందండి. చూడొచ్చు, ఇది వెస్ట్రన్ స్టైల్గా ఇస్తారండి. సో వర్క్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. కలర్స్ కూడా అయిపోయినాయి. మీరు రెడీ టు గ్రో గృహప్రవేశానికి రెడీగా ఉన్నదండి ఇల్లు అయితే. అంత కంప్లీట్గా అయిపోయింది వర్క్ అయితే. ఇది కామన్ బాత్రూమ్ అండి. ఈ కామన్ బాత్రూమ్ ఇప్పుడు కూడా ఇండియన్ స్టైల్లో ఇస్తుంటారండి. సో ఇండియన్ స్టైల్లో ఉన్నటువంటి ఈ బాత్రూమ్ అనేది. సో ఫైనల్గా వచ్చేసి మనం చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్దామండి. ఇక్కడ చూడొచ్చు మీరు చిల్డ్రన్ బెడ్రూమ్. సో మనకు అన్ని బెడ్రూమ్లో కూడా హాల్లో కానీ అన్నిట్లో కూడా లైటింగ్ అయితే ఇచ్చేసారండి. ఇన్బిల్ట్ లైటింగ్ ఇచ్చేస్తున్నారు. సో మీరు చూడొచ్చు, స్టోరేజ్ కూడా మంచి స్పేసెస్గా ఇచ్చారు స్టోరేజ్ కూడా. సో అలాగే మనం పై ఫ్లోర్కి కూడా వెళ్దామండి, చూద్దాం. టెరాస్ మీద కూడా వెళ్ళి కూడా మొత్తం డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూడండి. సో సెట్ బ్యాక్ కూడా చూడొచ్చు మీరు. సో సెట్ బ్యాక్ ఏరియాలో కూడా వాష్ ఏరియా కూడా ఇచ్చున్నారండి.
పైన టెరాస్ మీద చూడొచ్చు. ఇక్కడ మనకు టూ ట్యాంక్స్ కూడా ఇచ్చున్నారండి. చాలా రేర్గా ఇస్తుంటారు టూ ట్యాంక్స్ అనేది. ఇక్కడ రెండు ట్యాంకులు కూడా ఇచ్చున్నారు, మంచి కంపెనీ ఇచ్చున్నారండి. చూడొచ్చు, మంచి కంపెనీ, కంపెనీ కూడా మంచి స్టాండర్డ్ కంపెనీ. ఈ శానిటరీ ఐటమ్స్ సంబంధించినవన్నీ ఇచ్చున్నారు. చూడండి, ట్యాంక్స్ కూడా మంచిగా ఇచ్చున్నారండి. వర్క్లో అయితే నాకైతే స్టాండర్డ్ కనపడ్డదండి వీళ్ళ వర్క్లో. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయొచ్చండి. Seven nine eight nine three six zero six seven number అండి. అలాగే రైన్ వాటర్ రాకుండా రేకులు అయితే ఇవ్వడం జరిగిందండి. మీకు చూడొచ్చు, ఇది మనకు మెయిన్ రోడ్డు చాలా దగ్గర ఉంటుందండి. ఇంటి ముందు road thirty feet road. Interest ఉన్న కాంటాక్ట్ మనం కాంటాక్ట్ చేయొచ్చు. Thank you అండి.